Hello my dear students and parents, Sainik School entrance exam mock test సిరీస్ని SGS Sainik academy conduct చేస్తుంది. అంటే సైనిక్ స్కూల్ ఎంట్రన్స్ ఎగ్జామ్ జనవరి ఇరవై ఎనిమిదిన జరగబోతుంది. ఈ లోపనే మాక్ టెస్ట్ని కండక్ట్ చేయడం జరుగుతుంది. దానికోసం ఆల్రెడీ అనౌన్స్ చేయడం కూడా జరిగింది. సో మీరు ఎవరైనా సరే మాక్ టెస్ట్ రాయించాలి, సైనిక్ స్కూల్ ఎంట్రన్స్ ఎగ్జామ్ కంటే బిఫోర్నే మాక్ టెస్ట్ రాయించాలి అంటే కనుక సో మీకు ఇక్కడ మనము టూ సిటీస్లో ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నాము. ఆల్రెడీ హైదరాబాద్లో కంప్లీట్ అయిపోయింది. అండ్ జాన్ సెవెంత్న అంటే వచ్చేటువంటి సండేన మనము ఇక్కడ విశాఖపట్నం అలాగే విజయనగరం మనం కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ విశాఖపట్నం విజయనగరంలో మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటే కనుక సండే ఎగ్జామ్కి అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. సో మార్నింగ్ నైన్ థర్టీకి ఎగ్జామ్ అనేది మనం కండక్ట్ చేయడం జరుగుతుంది. సో మీరు మార్నింగ్ నైన్ ఓ క్లాక్కే రిపోర్ట్ చేయాలి. ఎక్కడ వెన్యూ ఎక్కడంటే విశాఖపట్నం అయితే విశాఖపట్నం ఎస్జిఎస్ సైనిక్ అకాడమీని గూగుల్లో టైప్ చేయండి, మీకు అడ్రస్ వచ్చేస్తుంది. అలాగే విజయనగరంకి ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకున్నారో వాళ్ళైతే కనుక విజయనగరం ఎస్జిఎస్ సైనిక్ అకాడమీ అని గూగుల్లో టైప్ చేస్తే మీకు డైరెక్ట్గా లొకేషన్ అనేది చూపిస్తుంది. సరే, రిజిస్ట్రేషన్ చేసుకోకపోతే ఎలా? రిజిస్ట్రేషన్ చేసుకోని వాళ్ళు, సో నేను ఇక్కడ మీకు ఒక వాట్సాప్ నెంబర్ ఇస్తాను. సో ఈ వాట్సాప్ నెంబర్కి మీరు దీన్ని పంపించాల్సి ఉంటుంది. So six three zero three six four nine two double one అనే ఈ నెంబర్కి చేయొచ్చు మీరు. రైట్ రైట్ సో వాట్సాప్లో రిజిస్ట్రేషన్ చేసుకోండి. Six three zero three six four nine two double one. So ఈ నెంబర్లో మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. సో రిజిస్ట్రేషన్ ఏమైనా చేయాలంటే వాట్సాప్లో మీరు నాకు పంపించండి. ఏమైనా అంటే వైజాగ్లో కనుక అయితే సో మీరు సో వైజాగ్ వన్ ఫిఫ్టీ అని కోడ్ పంపించండి. సో విజయనగరంలో అయితే విజెడ్ఎం వన్ ఫిఫ్టీ అని నాకు వాట్సాప్లో కాల్ చేయ I mean వాట్సాప్లో మీకు డైరెక్ట్గా మెసేజ్ చేసేస్తే సరిపోతుంది. సో నేను నేను మీకు ఒక లింక్ పంపిస్తాను. ఆ లింక్లో మీరు సో డైరెక్ట్గా రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవచ్చు. ఓకేనా? సో మరి మాక్ టెస్ట్లు అనేవి అవసరం అంటే హండ్రెడ్ పర్సెంట్ అవసరమే. అండ్ ఎస్జిఎస్ సైనిక్ అకాడమీ మీకు ఇస్తున్నటువంటి క్వశ్చన్స్ అనేవి మీకు తెలుసు చాలా బాగా. సో క్వశ్చన్స్ అనేవి సో డైరెక్ట్గా వచ్చేటువంటి ప్యాటర్న్ని సో మనం ఇవ్వడం జరుగుతుంది. చాలా అంటే రిపీట్ అయ్యాయి కూడా లాస్ట్ ఇయర్ కానీ ప్రీవియస్ ఇయర్ కానీ మనం నెంబర్ ఆఫ్ మాక్ టెస్ట్ సిరీస్ని కండక్ట్ చేయడం జరిగింది. కాబట్టి Sainik school entrance exam Jan twenty eighth night రాయబోయేటువంటి exams రాయబోయే పిల్లలందరూ కూడా, స్టూడెంట్స్ అందరూ కూడా ఈ మాక్ టెస్ట్ సిరీస్కి అటెండ్ అవ్వండి. సో డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ ముందుగానే మీరు పొందిన వాళ్ళు అవుతారు. ఎందుకంటే డైరెక్ట్గా ఫైనల్ ఎగ్జామినేషన్ కాకుండా ఇలాంటి ఎగ్జామ్స్ మనం కనుక కండక్ట్ చేసుకుంటే డెఫినెట్లీ మీలో ఉన్నటువంటి స్కోప్ బయటకు తెలుస్తుంది. అలాగే క్వశ్చన్స్ పక్కన పెడితే మీలో ఉండేటువంటి ఫోబియా పోతుంది, అది మెయిన్ ఇంపార్టెంట్. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కనుక జనవరి ఏడున SGS Sainik Academy నిర్వహించబోయే మాక్ టెస్ట్కి మీరు అటెండ్ అవ్వాలి అనుకుంటే వైజాగ్ అండ్ విజయనగరంలో మార్నింగ్ నైన్ థర్టీ నుంచి ట్వెల్వ్ వరకు ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. మీరు వచ్చేటప్పుడు ఆధార్ కార్డ్ తీసుకొని, student Aadhaar card, blank pen తీసుకొని డైరెక్ట్గా వచ్చేయచ్చు అక్కడికి. సో రైట్, వైజాగ్ అయితే వైజాగ్ SGS Sainik Academy మురళీనగర్లో ఉంది. అలాగే విజయనగరం అయితే కోట జంక్షన్లో మనకి సో SGS Sainik Academy ఉంది. డైరెక్ట్గా అక్కడికి వచ్చేస్తే and you will get the paper. So within టైంలో మీరు వచ్చేయాలి, నైన్ ఓ క్లాక్కి రిపోర్ట్ ఇవ్వాలి, ఓకేనా? సో అందరికీ all the best. Mock test registration చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే సో ఇలా ఈ నెంబర్కి so six three zero three six four nine two double one అనే నెంబర్కి సో వైజాగ్ అయినా విజయనగరం అయినా ఇలా మీరు కోడ్ నాకు పంపిస్తే నేను లింక్ పంపిస్తాను, వెంటనే రిజిస్ట్రేషన్ చేసుకోండి. సైనిక్ స్కూల్ ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయబోయేటువంటి స్టూడెంట్స్ అందరికీ కూడా all the best. Take care.